Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు భరోసా నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 14వ తారీఖు నుంచి కూడా వచ్చే నెల డిసెంబర్ 9 వరకు కూడా ప్రజా విజయోత్సవాలు చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల నుంచి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి 75,000 రూపాయలు అంటే 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ముందుగా ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ చేయరు, రైతులు ఏం చేయాలి, వెంటనే ఇలా కూడా రైతులందరూ కూడా ఇలా చేయాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఈ పథకానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 7,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా అయితే వేశారు. ఈ నిధులు కూడా విడుదలకు సీఎం గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు అందరికంటే ముందుగానే ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా మన తెలంగాణ ప్రభుత్వం ప్రతి చిన్న పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ మనం వీడియోల ద్వారా మీకు అందరికీ కూడా చేరవేస్తున్నాము. తప్పకుండా మీరందరూ కూడా మరింత సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అంటే ఒక ఎకరం భూమి కలిగిన వారికి యాసంగిలో 7,500, వానాకాలంలో 7,500, మొత్తం 15,000 రూపాయల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ హామీని ఇప్పటి వరకు కూడా అమలు చేయలేకపోయారు. ఎందుకంటే నిధుల కొరత ఉండడం వల్ల, రైతుల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క నిధుల ఇబ్బంది ఉండడం వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఇప్పటికే రైతుల నుంచి విమర్శలు, అలాగే ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి మన ప్రభుత్వం తాజాగా ఈ రైతు భరోసా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుని ఈ నెల 14 నుంచి విజయోత్సవాలు చేస్తున్నారు, ప్రజాపాలన విజయోత్సవాలు. ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రోజుకు ఒక ఎకరం చొప్పున డబ్బులు అనేది విడుదల చేస్తూ డిసెంబర్ నెలాఖరు నాటికి పూర్తిగా రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా రైతు భరోసా నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే చాలా మంది ఏంటంటే గత ప్రభుత్వంలో రైతు బంధు డబ్బులు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆల్రెడీ రైతు బంధు కింద డబ్బులు పొందుతున్నారు కాబట్టి వారికి ఏం చెక్ చేయకుండా ప్రభుత్వం అయితే నేరుగా వారికి డబ్బులు అయితే వేస్తుంది. ఇక కొత్తగా ప్రజాపాలనలో రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్నారు. ఈ కొత్తగా ప్రజాపాలనలో రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా కింద ఈ వానాకాలం సీజన్లో ఒక్కొక్క రైతుకు కూడా 7500 రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి, అంటే ఒక కుంట నుంచి మొదలవుతుంది అనమాట. ఒక కుంట నుంచి 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయానికి కావాల్సినటువంటి దాదాపు 7,000 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక 7,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని, 7,000 కోట్ల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు అర్హత ఉన్నారు అనే వాళ్ళందరినీ కూడా గుర్తిస్తున్నారన్నమాట. ఇప్పటికే అంటే రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా మనకు అర్హులను అయితే గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. ఇక శాటిలైట్ ఫోటోలు తీస్తారట రిమోట్ సెన్సింగ్ ద్వారా భూములను గుర్తించి, ఇక శాటిలైట్ ఫోటోల ద్వారా ఈ యొక్క ఎవరైతే పంటలు సాగు చేశారో గుర్తుపెట్టుకోవాలి రైతన్నలు, మాకు 10 ఎకరాలు ఉంది కదా అని మీరు అనుకోవచ్చు, కానీ మీరు పంట సాగు చేసి ఉంటేనే మీకు రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తుంది. ఈ రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా శాటిలైట్ ఫోటోలను తీసి ఆ ఫోటోల ఆధారంగా ఏ సర్వే నెంబర్లో ఎవరు పంట సాగు చేశారు అనే వివరాలను సేకరించి దాని ద్వారా రైతులకు యొక్క రైతు భరోసా నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విధంగా రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా ద్వారా యొక్క డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక 14వ తారీఖు నుంచి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదలవుతూ ఉన్నాయి. గతంలో చేసినట్లు మీరు తప్పులు చేయకుండా, అంటే చాలా మంది రైతులు ఏంటంటే అకౌంట్ ఏదో ఒకటి ఇచ్చింటారు, ఆ అకౌంట్ ఇప్పుడు పనిచేయదు, ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది అనమాట, అకౌంట్లోకి జమ కాకుండా. ఇటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. అటువంటి రైతులు ఒకసారి ఇప్పుడే మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి, యాక్టివ్గా ఉందా లేదా, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఈకేవైసీ అయిందా లేదా అనేది తెలుసుకుని, ఒకవేళ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ కనుక అయినంటే రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందో లేదో తెలుసుకుని ఇవన్నీ కూడా మీరు సక్రమంగా చేసుకున్నట్లయితే మీకు ఈ రైతు భరోసా నిధులు వాటంతటవే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీకు నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించాలి. ఇక డిసెంబర్ చివరి వరకు డబ్బులు వస్తాయి కాబట్టి ఇప్పుడే చెక్ చేసుకోండి. ఈ 2 రోజుల్లోనే బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, రైతు భరోసాకు అంటే రైతు బంధు పథకానికి ఈ కొత్తగా రైతు భరోసాకు ఏ అకౌంట్ ఇచ్చామనేది చెక్ చేసుకుని ఆ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా, అకౌంట్ పనిచేస్తుందా లేదా అనే వివరాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు రైతు భరోసా నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఇక అంతేకాకుండా పెండింగ్ రైతు రుణమాఫీ కింద కూడా దాదాపు 5 లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఏదైతే పెండింగ్ ఉందన్నమాట. చాలా మంది రైతులకు డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా రైతు రుణమాఫీని కూడా విడుదల చేస్తున్నట్లు మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారు. ఈ రైతు రుణమాఫీ కింద కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలని విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు కూడా డిసెంబర్ చివరి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని, అప్పటి వరకు రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం రైతుల మేలు కోరే విధంగా కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇక ఎట్టకేలకు ఒకేసారి రైతులకు రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ రెండు పథకాల డబ్బులు కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.